అంబేద్సర్ కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్నటువంటి వాడపల్లి దేవస్థానం కమిటీ వేయడం జరిగింది సంతోషమే కానీ ఈ మధ్య కాలంలో వాడపల్లిలో జరుగుతున్నటువంటి దురాగతాలు అలాగే అధికార పార్టీ కోటమి పార్టీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక పునరావత కేంద్రంగా మార్చేసి అందులో ఉన్నటువంటి ఎంతో మందికి ఇవాళ ఉంటే చేతాలిచ్చి దేవుడబ్బుని సైతం పప్పు బెల్లాల్లో పంచేటువంటి కార్యక్రమం చేయడం ఒకటైతే మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అనేక కార్యక్రమాలు అన్నదాన సత్రాలను ప్రారంభించుకోవడం దగ్గర మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి మరి ముందున్నటువంటి కొలను కూడా చెరువు కూడా మరి మరి అభివృద్ధి చేసి రెండున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు అలాగే ధర్మకర్తలను ఏర్పాటు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు వేసినటువంటి కమిటీ చాలా చక్కగా మరి వాడపల్లి దేవస్థానంలో పనిచేసి పేరు ప్రఖ్యాత తీసుకొచ్చి ఇవాళ దేవస్థానం ఆ స్థాయికి రావడానికి మరి కారణం అయ్యారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ అటువంటి తరుణంలో ఈ రోజున వాడపల్లిలో మరి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు ఉంటారో ఆ ధర్మకర్తలు సైతం గతంలో ఓన్లీ ఒక కొత్తపేట నియోజకవర్గం నుంచే అన్ని వర్గాలు అన్ని కులాల యొక్క సమతూకం వేసి ఆ రోజు ప్రజారంజకంగా మరి దేవుని యొక్క కార్యక్రమాలు నిర్వర్తించాం కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి నాయకులు ఈరోజు వాడపల్లి దేవస్థానంలో కూడా కొత్తపేట నుంచి కాకుండా ఎక్కువ మందిని కాకుండా బయట ఉన్నటువంటి వారికి ఇవాళ అందులో మరి ఈ మెంబర్లు అమ్మేసే కార్యక్రమం కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసిందని ఈ సందర్భంగానే నేను చేస్తూ ఉన్నాం ఎందుకు ఇవాళ చెప్తున్నానంటే ప్రధానంగా ఏదైతే పెరపోతు గజేంద్రుడు మరి ఆ యొక్క దేవాలయం కట్టిన కట్టినటువంటి వారి యొక్క విగ్రహాన్ని సైతం పెడతామని చెప్పినటువంటి వారు ఇవాళ మత్స్యకారుల నుంచి కనీసం ఒక మెంబర్ని కూడా ఈ కమిటీలో వేయకుండా బయట ఉన్నటువంటి ఒత్తిడి తలొక్కి ఈరోజు వాడపల్లి దేవస్థానం మెంబర్లు సైతం అమ్మేసేటువంటి స్థాయికి ఇవాళ ఈ యొక్క కూటమి నేతలు ముందుకు వచ్చారని చెప్పి మనం చేస్తున్నాం ముఖ్యంగా బండారు సత్యనరావు గారు ముఖ్యంగా మీరు అనొచ్చు ఎక్కడ మీరు ఎన్నిసారి ఆధారం ఉండాలి ఎవరైతే గతంలో ఆయనకి బినామీగా ఉన్నట్టు ఉన్నటువంటి వాళ్ళు నాకంటే ఎక్కువ తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే మీరు చెప్తారు ఈరోజు ఎవరైతే బండారు సత్యందరావు గారికి డబ్బులు వసూలు చేసి ఇచ్చేటువంటి వారిని సైతం ఇవాళ వాడపల్లి దేవస్థలంలో ఆయనకి రావాల్సిన వాటా కోసం వేశారని అడుగుతున్నా ఈ రకంగా కొత్తపాటి నియోజకవాసులకు ఇవ్వాల్సిన అవకాశాన్ని ఎక్కడున్న కార్యకర్తలకి మీ కార్యకర్తలు ఉండొచ్చు వారికి ఇవ్వకుండా బయట ఉన్నటువంటి వారికి ఒత్తిళ్ళకి తలకి ఇవాళ అవినీతి మయం చేశారు వాడపల్లని చెప్పి మనం చెప్తున్నాం కేవలం ఇదే కాదు ఈ మధ్య కాలంలో ఏదైతే మరి ఉండి లెక్కించేటువంటి వారు ఎక్కడైనా అధికారుల నుంచి అయితే వారి మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది అధికారులు కాకుండా అందులో సేవ చేసేటువంటి వాళ్ళు కొంతమందిని ఈ తెలుగుదేశం పార్టీ నాయకులే రికమెండ్ చేసి అందులో వేసి అందులో మరి అరవై ఐదు వేల ముప్పై వేల రూపాయలు మరి దొంగలించిన విషయం మనందరం కూడా చూసాం అలాగే గతంలో మరి తెలుగుదేశం పార్టీ ధర్మకర్త డిపిలో డబ్బులు చేతులు పెట్టి మరి తీసుకుని జేబులో పెట్టుకున్నటువంటి విషయాన్ని మనం చూసాం ఇవాళ వాడుకొని ఒక తెలుగుదేశం పార్టీ పునరావృత కేంద్రంగా చేస్తూ మళ్ళీ అక్కడ కూడా దర్శనాలు చేయించి మళ్ళీ వారు ఫోన్ పేల ద్వారా డబ్బులు వసూలు చేస్తున్న విషయాన్ని మీ అందరికీ మనవ చేస్తూ ఇంకా కొన్ని విషయాలు దేవస్థానం బరువు పోకూడదని కొన్ని విషయాలు నేను మాట్లాడట్లేదు కానీ వాడపల్లి దేవస్థానం యొక్క ప్రతిష్ట వైఎస్ఆర్ టైంలో పెంచితే ఇవాళ ఏ స్థాయికి దిగజార్చారో మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా తెలుసని ఈ సందర్భంగానే నేను మనవ అలాగే ఒక్కసారి గతంలో ఎంతమంది పని చేశారో ఇవాళ ఎంతమంది అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి పునరావాస కేంద్రంగా ఏ పని చేయకుండానే వారికి జీతాలు దేవుడు డబ్బు దోచిపెడుతున్నారో ఒక్కసారి రక్షాళన చేసుకోవాలని ఆత్మ చేసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం దేవుడు జరుగు వస్తే ఎవరికి నోకలుండో ఏదైతే మీరు చేస్తున్నటువంటి తప్పుడు కార్యక్రమాలు అక్కడ టెండర్లో లో చేస్తున్న అవినీతి గత సంవత్సరంలో ఐదున్నర కోట్ల రూపాయలకి టెండర్లు పిలిస్తే అందులో ఒక విలేకరు కూడా కనీసం టెండర్ జరిగేటువంటి సమయంలో మరి వారికి సమాచారం ఇవ్వలేదని పరిస్థితి మీ సందర్భంగా మీకు తెలియజేస్తూ మళ్ళీ రేపు టెండర్లు వేస్తున్నారట కనీసం మీరైనా న్యాయబద్ధంగా జరిగే విధంగా విలేకరులు కూడా అందులో పార్టిసిపేట్ చేయాలని సభా ముఖం అందరినీ కోరుతూ ఉన్నా అలాగే మరి పెనుపోతు గరి గజేంద్రుడు వారి యొక్క విగ్రహాన్ని పెడతాం అని అనేటు చెప్పినటువంటి వారు ఇవాళ విగ్రహం మాట దేవుడు ఎరుగో అందులో ఉన్నటువంటి ఉండాల్సినటువంటి మత్స్యకారులకు కూడా ఒక్కళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఇవాళ కేవలం ఆయనకున్నటువంటి ఎవరైతే బినామీ దారులు కొంతమంది అందులో చెప్పను ఇది తెలుగుదేశం పార్టీ వరకు ఫలిస్తున్నా వాళ్ళు నాతో చెప్తేనే నేను మీతో చెప్తున్నా అందులో ఆయన కాక్షరేజ్ పెట్టుకుని నడుపుతున్నారని చెప్పి ఇవాళ చాలా మంది ఆదాన్న నాయకులే కార్యకర్తలు చెప్తున్నారు కాబట్టి దేవుడి యొక్క సొమ్ము ఈరోజు దేవుడికి చెందాలి అలాగే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చెందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ మరి ఈ కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు అందులో ఎవరు ఈ యొక్క బండారు లక్ష్యరావు గారికి ఏజెంట్ గా వారు ఉన్నారు ఈరోజు వాడపల్లి దేవతల అవకాశం ఇచ్చారో ఒక్కసారి వారు పునర్ పునరాలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ